ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోకి అర్థముంటుంది. మీ యొక్క లైక్ మాకొక ఆశీర్వాదం, మీ యొక్క సబ్స్క్రైబ్ మాకెన్నో వీడియోస్ పెట్టడానికి వీలవుతుంది. సింహరాశి జాతకం జనవరి 5, 6 తేదీల విశ్లేషణగా చూస్తే ఈ 2 రోజులు మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా పనిచేసే రోజులు అని చెప్పాలి. బయటకు పెద్దగా కనిపించని మార్పులు లోపల మాత్రం చాలా లోతుగా జరిగే సమయమిది. ముఖ్యంగా 5వ తేదీ నుంచి మీ మీద ఉన్న నరదిష్టి క్రమంగా తగ్గడం మొదలవుతుంది. గత కొంతకాలంగా మీరు ఏ పని చేసినా ఆలస్యమవ్వడం, అనుకోకుండా మాటల వల్ల సమస్యలు రావడం, మీ మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి కదా. ఇవన్నీ కూడా ఒక దిష్టి ప్రభావం వల్ల, అంటే మీ మీద ఉన్న కన్ను వల్ల వచ్చిన ఆటంకాలే అని జాతక సూచనలు చెబుతున్నాయి. కాని జనవరి 5 తేదీ ఉదయం నుంచి మీ ఆలోచనల్లో ఒక స్పష్టత వస్తుంది. ఎవరు మీవారు, ఎవరు కాదో మీకే అర్థమయ్యే స్థితి వస్తుంది. ఇక 6 తేదీకి వచ్చేసరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ల నిజ స్వభావాలు బయటపడడం మొదలవుతుంది. మీతో నవ్వుతూ మాట్లాడే కొందరు లోపల లోపల మీ ఎదుగుదలను తట్టుకోలేక అసూయతో ఉండటం, మీ పేరు వినగానే ముఖం మారడం, మీ గురించి అనవసరంగా చర్చలు చేయడం ఈ రోజుల్లో స్పష్టంగా తెలుస్తాయి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, కాని అప్రమత్తం చేయడానికి వచ్చిన సమయం. సింహరాశి వారికి సహజంగా నాయకత్వ గుణం, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ మీద కన్నుపడడం సహజం. ముఖ్యంగా మీ కుటుంబం లేదా పని పరిసరాల్లోనే ఒకరిద్దరు మీ విజయాన్ని చూసి లోపల మండిపోతూ ఉంటారు. బయట సహాయం చేస్తున్నట్టు నటిస్తూ లోపల మాత్రం మీ అడుగులు ఆపాలని చూస్తారు. కాని ఈ 2 రోజుల్లో గ్రహస్థితి మీ వైపే ఉంది. ఎవరైనా మీకు చెడు చెయ్యాలని ప్రయత్నిస్తే అదే వారికి తిరిగి వెళ్లే విధంగా పరిస్థితులు మారుతాయి. నరదిష్టి ప్రభావం తగ్గే సమయంలో కొంచెం శారీరక అలసట లేదా మానసిక భారంగా అనిపించొచ్చు. కాని అది తాత్కాలికమే. ఆ తర్వాత మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం పుడుతుంది. మీరు మాట్లాడే మాటలకు బరువు పెరుగుతుంది. మీ నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. చుట్టుపక్కల వారు మీన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇంత స్ట్రాంగ్గా ఎలా మారారు అని లోపల అనుకుంటారు. 5, 6 తేదీల్లో ముఖ్యంగా మీరు నోరు అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మీ మాటలకు శక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక మాటతో మిత్రుడిని శత్రువుగా మార్చే శక్తి కూడా ఈ రోజుల్లో ఉంటుంది.
అలాగే అవసరం లేని విషయాలు ఎవరికీ చెప్పకపోవడం మంచిది. మీ ప్లాన్లు, మీ భవిష్యత్ ఆలోచనలు మీలోనే ఉంచుకుంటే అవి త్వరగా ఫలిస్తాయి. కన్ను నుంచి రక్షణగా ఈ 2 రోజులు ఉదయం లేవగానే మనసులోనే మీ ఇష్టదైవాన్ని స్మరించడం, ఇంట్లో దీపం వెలిగించడం లాంటి చిన్న విషయాలు కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి. మొత్తానికి సింహరాశి వారికి జనవరి 5, 6 తేదీలు భయపడే రోజులు కావు. కానీ మిమ్మల్ని లోపల నుంచి మరింత స్ట్రాంగ్గా తయారు చేసే టర్నింగ్ పాయింట్ డేస్. ఎవరు మీ మీద కన్ను పెట్టారు, ఎవరు మీ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నారు అన్న నిజం మీకే అర్థమయ్యే రోజులు. ఈ నిజాలు తెలిసిన తర్వాత మీరు మౌనంగా కాని గట్టిగా ముందుకు వెళ్లే స్థాయికి చేరుకుంటారు. ఇదే ఈ జాతకంలోని అసలు సారాంశం.
సింహరాశి జాతకం జనవరి నెల 5, 6 తేదీల విశ్లేషణగా చూస్తే ఈ 2 రోజులు మీ జీవితంలో నిశ్శబ్దంగా కాని బలంగా పనిచేసే రోజులు అని చెప్పాలి. బయటకు పెద్దగా కనిపించని మార్పులు లోపల మాత్రం చాలా లోతుగా జరిగే సమయం ఇది. ముఖ్యంగా 5వ తేదీ నుంచి మీ మీద ఉన్న నరదిష్టి క్రమంగా తగ్గడం మొదలవుతుంది. గత కొంతకాలంగా మీరు ఏ పని చేసినా ఆలస్యమవడం, అనుకోకుండా మాటల వల్ల సమస్యలు రావడం, మీ మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి కదా. ఇవన్నీ కూడా ఒక దృష్టి ప్రభావం వల్ల, అంటే మీ మీద ఉన్న కన్ను వల్ల వచ్చిన ఆటంకాలే అని జాతక సూచనలు చెబుతున్నాయి. కాని జనవరి 5 తేదీ ఉదయం నుంచి మీ ఆలోచనల్లో ఒక స్పష్టత వస్తుంది. ఎవరు మీవారు, ఎవరు కాదో మీకే అర్థమయ్యే స్థితి వస్తుంది. ఇక 6 తేదీకొచ్చేసరికి చుట్టుపక్కల ఉన్నవాళ్ల నిజ స్వభావాలు బయటపడటం మొదలవుతుంది. మీతో నవ్వుతూ మాట్లాడే కొందరు లోపల లోపల మీ ఎదుగుదలను తట్టుకోలేక అసూయతో ఉండటం, మీ పేరు వినగానే ముఖం మారడం, మీ గురించి అనవసరంగా చర్చలు చేయడం ఈ రోజుల్లో స్పష్టంగా తెలుస్తాయి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు కాని అప్రమత్తం చేయడానికి వచ్చిన సమయం. సింహరాశి వారికి సహజంగా నాయకత్వ గుణం, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ మీద కన్నుపడటం సహజం. ముఖ్యంగా మీ కుటుంబం లేదా పని పరిసరాల్లోనే ఒకరిద్దరూ మీ విజయాన్ని చూసి లోపల మండిపోతూ ఉంటారు. బయట సహాయం చేస్తున్నట్టు నటిస్తూ లోపల మాత్రం మీ అడుగులు ఆపాలని చూస్తారు. కాని ఈ 2 రోజుల్లో గ్రహస్థితి మీ వైపే ఉంది. ఎవరైనా మీకు చెడు చెయ్యాలని ప్రయత్నిస్తే అదే వారికి తిరిగి వెళ్లే విధంగా పరిస్థితులు మారుతాయి. నరదిష్టి ప్రభావం తగ్గే సమయంలో కొంచెం శారీరక అలసట లేదా మానసిక భారంగా అనిపించచ్చు. కానీ అది తాత్కాలికమే. ఆ తర్వాత మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం పుడుతుంది. మీరు మాట్లాడే మాటలకు బరువు పెరుగుతుంది. మీ నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. చుట్టుపక్కల వారు మీని చూసి ఆశ్చర్యపడతారు. ఇంత స్ట్రాంగ్గా ఎలా మారారు అని లోపల అనుకుంటారు.
5, 6 తేదీల్లో ముఖ్యంగా మీరు నోరు అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మీ మాటలకు శక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక మాటతో మిత్రుడిని శత్రువుగా మార్చే శక్తి కూడా ఈ రోజుల్లో ఉంటుంది. అలాగే అవసరం లేని విషయాలు ఎవరికీ చెప్పకపోవడం మంచిది. మీ ప్లాన్లు, మీ భవిష్యత్ ఆలోచనలు మీలోనే ఉంచుకుంటే అవి త్వరగా ఫలిస్తాయి. కన్ను నుంచి రక్షణగా ఈ 2 రోజులు ఉదయం లేవగానే మనసులోనే మీ ఇష్టదైవాన్ని స్మరించడం, ఇంట్లో దీపం వెలిగించడం లాంటి చిన్న విషయాలు కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి. మొత్తానికి సింహరాశి వారికి జనవరి 5, 6 తేదీలు భయపడే రోజులు కావు. కానీ మిమ్మల్ని లోపల నుంచి మరింత స్ట్రాంగ్గా తయారు చేసే టర్నింగ్ పాయింట్ డేస్. ఎవరు మీ మీద కన్ను పెట్టారు, ఎవరు మీ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నారు అన్న నిజం మీకే అర్థమయ్యే రోజులు. ఈ నిజాలు తెలిసిన తర్వాత మీరు మౌనంగా కాని గట్టిగా ముందుకు వెళ్లే స్థాయికి చేరుకుంటారు. ఇదే ఈ జాతకంలోని అసలు సారాంశం.
సింహరాశి వారికి జనవరి 5, 6 తేదీల తర్వాత కూడా ఆ ఎనర్జీ వెంటనే తగ్గిపోదు. ఆ 2 రోజుల్లో మొదలైన అంతర్గత మార్పు తర్వాతి రోజుల్లో ఇంకా బలంగా పనిచేస్తూ మీ జీవిత దిశనే మెల్లగా కాని ఖచ్చితంగా మార్చే విధంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఇప్పటివరకు సహించుకుంటూ వచ్చిన విషయాలపై ఒక్కసారిగా విసుగు పుడుతుంది. ఇంతకాలం నేనెందుకు ఇలా ఓపికగా ఉన్నాను అనే ఆలోచన లోపల నుంచి వస్తుంది. ఇది అహంకారం కాదు, ఇది మీ ఆత్మ గౌరవం మేల్కొనే సంకేతం. ఈ సమయంలో మీ మీద నరదిష్టి పూర్తిగా తొలగిపోవడానికి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది, కానీ దాని ప్రభావం బాగా తగ్గిపోతుంది. అందుకే ఈ రోజుల్లో మీకు చిన్న చిన్న శుభసూచనలు కనిపిస్తాయి. అటకెక్కిన పని కదలడం, ఆగిపోయిన డబ్బు విషయం మాట్లాడే అవకాశం రావడం, మీ మాటకు విలువ పెరగడం, ఇవన్నీ మీ వైపు గ్రహబలం పనిచేస్తోందని సూచనలు. అయితే ఇదే సమయంలో చుట్టుపక్కల వారి అసూయ కూడా స్పష్టంగా బయటపడుతుంది. ముఖ్యంగా మీతో రోజూ మాట్లాడే వారిలోనే ఒకరు లేదా ఇద్దరు మీలో వచ్చిన ఈ మార్పును జీర్ణించుకోలేకపోతారు. మీరు ప్రశాంతంగా ఉన్నా, మీ పేరు ఎక్కడ వినిపించినా వాళ్లకు లోపల చిరాకు, కోపం, అసంతృప్తి పెరుగుతుంది. ఇది మీ తప్పు కాదు, సింహరాశి వారి వెలుగు అలాంటిది. మీరు ఏం చేయకపోయినా మీ ఉనికే కొందరికి మంటలా మారుతుంది. ఈ సమయంలో ఎవరి మాటలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకుండా మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే 5, 6 తేదీల్లో మీ ఆలోచన శక్తి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఏది నమ్మితే అదే నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. అలాగే ఎవరిమీదైనా కోపం వచ్చినా వెంటనే స్పందించకుండా మౌనం పాటిస్తే మీకే లాభం. ఈ సమయంలో చేసిన ఒక చిన్న తప్పు కూడా పెద్ద చర్చగా మారే అవకాశం ఉంటుంది. కానీ మీరు కంట్రోల్లో ఉంటే అదే పరిస్థితి మీకు అనుకూలంగా తిరుగుతుంది.
నరదిష్టి నుంచి పూర్తిగా బయటపడే ముందు కొంతమంది మీకు దగ్గర కావాలని ప్రయత్నిస్తారు. అవసరానికి మించి మాట్లాడతారు. మీ వ్యక్తిగత విషయాలు తెలుసుకోవాలని చూస్తారు. ఇక్కడే మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరూ మీ శ్రేయోభిలాషులు కాదు. ముఖ్యంగా నీ గురించి చాలా టెన్షన్గా ఉన్నాను అని చెప్పే వారిలో కొందరు లోపల వేరే ఉద్దేశంతో ఉంటారు. ఈ రోజుల్లో మీ ఇంటి వాతావరణం కూడా మారుతుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు బయటపడతాయి. మొదట అవి గొడవలాగా అనిపించినా చివరికి నిజాలు తెలిసి ఒక క్లారిటీ వస్తుంది. దీనివల్ల ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో మీకు అర్థమవుతుంది. జనవరి 5, 6 తేదీలు సింహరాశి వారికి ఒక అద్దంలా పనిచేస్తాయి. మీ జీవితంలో ఎవరు నిజంగా మీవారు, ఎవరు కేవలం అవసరానికి దగ్గరయ్యారు అన్నది స్పష్టంగా చూపిస్తాయి. ఈ సత్యాలు కొంచెం బాధపెట్టినా అవే మిమ్మల్ని భవిష్యత్తులో బలంగా నిలబెడతాయి. ఆర్థిక విషయాల్లో కూడా ఈ సమయంలో ఒక ఆలోచన మార్పు వస్తుంది. ఇప్పటి వరకు వృధాగా ఖర్చు చేస్తున్న విషయాలపై నియంత్రణ పెరుగుతుంది. అలాగే ఒక కొత్త ఆదాయ మార్గం గురించి ఆలోచన మొదలవుతుంది. అది వెంటనే ఫలించకపోయినా బీజం మాత్రం ఈ రోజుల్లోనే పడుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ 2 రోజులు మీకు రక్షణ కవచంలా ఉంటాయి. మీరు ఇష్టపడే దేవుడిని మనసులో ఒక్కసారి స్మరించినా ఒక నెమ్మది, ఒక భద్రతాభావం కలుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, మీ మీద ఉన్న దృష్టి ప్రభావం కరిగిపోతున్న సూచన. మొత్తానికి సింహరాశి వారికి జనవరి 5, 6 తేదీలు ఒక నిశ్శబ్ద యుద్ధం లాంటివి. బయట ఎవరికీ పెద్దగా కనిపించదు, కానీ లోపల మీరు గెలుస్తారు. మీ ఆత్మవిశ్వాసం, మీ స్పష్టత, మీ వ్యక్తిత్వం కొత్త స్థాయికి చేరుతుంది. ఈ మార్పును చూసి కొందరు ఆశ్చర్యపడతారు, కొందరు అసూయపడతారు. కానీ చివరికి మీరు మాత్రం మీ దారిలో మీరు నిలబడతారు. ఇదే ఈ దీర్ఘ జాతక ఫలితంలోని అసలు అర్థం.
సింహరాశి వారికి ఈ జనవరి నెలలో ముఖ్యంగా 5, 6 తేదీల ప్రభావం తర్వాత వచ్చే రోజులు పూర్తిగా ఒక లోతైన పరిణామ దశగా మారుతాయి. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, కాని మీ ఆలోచనలు, మీ స్పందనలు, మీ నడవడి అన్నింటినీ నెమ్మదిగా కాని బలంగా మలిచే కాలం. ఈ సమయంలో మీరు గతాన్ని తిరిగి చూసుకునే పరిస్థితులు ఎక్కువగా వస్తాయి. నేను ఎక్కడ ఎక్కువ ఇచ్చాను, ఎక్కడ తక్కువ తీసుకున్నాను, ఎవరికోసం నా శక్తిని ఖర్చు చేశాను అనే ప్రశ్నలు మీలోనే పుట్టుకొస్తాయి. ఇది మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, మీలో ఉన్న అసలు సింహాన్ని మేల్కొల్పడానికి. ఇంతకాలం మీరు చాలామందికి అండగా నిల్చారు, వారి సమస్యలను మీవిగా తీసుకున్నారు. కాని అదే సమయంలో మీ సమస్యలను మాత్రం ఎవరికీ చెప్పకుండా లోపలే దాచుకున్నారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తోంది. జనవరి ఈ రోజుల్లో మీలో ఒక మౌన విప్లవం మొదలవుతుంది. మీరు గట్టిగా అరవరు, గొడవపడరు, కాని మీ మౌనం కూడా ఒక నిర్ణయంగా మారుతుంది. ఎవరు మీని తక్కువ అంచనా వేశారో, ఎవరు మీ మంచితనాన్ని బలహీనతగా భావించారో వాళ్లకు మీ మారిన వైఖరి అర్థం కావడం మొదలవుతుంది.
ఈ మార్పును కొందరు భరించలేరు. అందుకే మీ మీద కన్ను, మీ మీద మాటలు, మీ మీద అనవసరమైన చర్చలు పెరుగుతాయి. కాని ఇప్పుడు తేడా ఏంటంటే అవి మీని కుదిపేయవు. ఎందుకంటే గ్రహబలం మీ వెనుక ఉంది. నరదిష్టి ప్రభావం పూర్తిగా పోకపోయినా అది మీ మీద పనిచేయలేని స్థితికి వస్తుంది. మీరు లోపల నుంచి స్ట్రాంగ్గా మారినప్పుడు బయట నెగటివ్ ఎనర్జీకి ప్రవేశముండదు. ఈ సమయంలో మీ పని ప్రదేశంలో కానీ కుటుంబ వాతావరణంలో కానీ ఒకరు మీని పరీక్షించాలనుకుంటారు. మీ సహనాన్ని, మీ సహకారాన్ని దుర్వినియోగం చేయాలనుకుంటారు. ఇక్కడే సింహరాశివారి అసలు పరీక్ష ఉంటుంది. మీరు మునుపటిలా మౌనంగా భరించకుండా గౌరవంగా కాని స్పష్టంగా ఒక గీత గీయగలిగితే మీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఇది ఒక్కసారి చేసిన నిర్ణయం కాదు, ఇది మీ భవిష్యత్తు దిశను నిర్ణయించే క్షణం. ఈ రోజుల్లో మీ మాటలకు ఒక ప్రత్యేకమైన బరువు ఉంటుంది. అందుకే అవసరం లేని హామీలు ఇవ్వకుండా ఉండటం, ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టాలనే ప్రయత్నం చెయ్యకుండా ఉండటం మీకు చాలా మంచిది. ఆర్థికంగా కూడా ఈ సమయంలో ఒక అవగాహన పెరుగుతుంది. డబ్బు విషయంలో ఎవరు నిజంగా మీకు మేలు కోరుతున్నారు, ఎవరు లాభం కోసం దగ్గరవుతున్నారు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. కొందరు మీ దగ్గరికి సహాయం పేరుతో వచ్చి మీ శక్తిని, మీ సమయాన్ని పీల్చేయాలని చూస్తారు. కాని ఇప్పుడు మీరు లేదు అనగలిగే స్థితికి వస్తారు. అదే మీ గెలుపు. కుటుంబపరంగా చూస్తే ఈ రోజుల్లో ఒక పాత విషయం మళ్లీ మాట్లాడే అవకాశం ఉంటుంది. అది మొదట అసౌకర్యంగా అనిపించినా చివరికి చాలా కాలంగా దాచిపెట్టిన నిజాలు బయటపడతాయి. దీనివల్ల మీ మనసు తేలికపడుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే సింహరాశివారికి ఈ దశ ఒక రక్షణ కవచం లాంటిది. మీరు ఎక్కువగా చూపించకపోయినా లోపల ఒక దైవ బలం మిమ్మల్ని కాపాడుతున్న భావన కలుగుతుంది. నిద్రలో కలలు, అనుకోని సంకేతాలు, చిన్న చిన్న సూచనలు కనిపించడం, ఇవన్నీ మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతోందని చెప్పే సంకేతాలు. ఈ మార్పును చూసి కొందరు మీకు దగ్గర కావాలని చూస్తారు, మరికొందరు దూరమవుతారు. రెండూ సహజమే, ఎందుకంటే మీరు మారుతున్నప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుంది. మొత్తానికి సింహరాశివారికి ఈ జనవరి కాలం ఒక మౌన శక్తి దశ. బయట పెద్దగా శబ్దం లేకుండా లోపల రాజు మేల్కొనే సమయం. మీరు గెలుస్తారు, కాని అది చప్పట్లతో కాదు, మీ స్థిరత్వంతో, మీ గౌరవంతో, మీ ఆత్మవిశ్వాసంతో. ఇదే ఈ పెద్ద జాతక ఫలితంలో దాగి ఉన్న అసలు సందేశం.
సింహరాశివారికి ఈ జనవరి నెల మొత్తం ఒక సాధారణ నెలలా కనిపించినా లోపల మాత్రం చాలా గంభీరమైన పరిణామాలు జరుగుతాయి. ఇది బయటకు హడావులిగా మార్పులు చూపించే కాలం కాదు, కాని మీ జీవితాన్ని నిశ్శబ్దంగా కొత్త దిశలో నడిపించే శక్తివంతమైన దశ. నెల ప్రారంభం నుంచే మీలో ఒక విచిత్రమైన భావన ఉంటుంది. అన్నీ ఉన్నా ఏదో తక్కువగా ఉన్నట్టుగా, అందరూ చుట్టూ ఉన్నా ఎవ్వరూ నిజంగా అర్థం చేసుకోవట్లేదన్న భావన. ఇది డిప్రెషన్ కాదు, ఇది మీ లోపల ఉన్న అసలు శక్తి మేల్కొనే ముందు వచ్చే నిశ్శబ్దం.
ఈ నెలలో సింహరాశివారు ఎక్కువగా మాట్లాడరు, కానీ లోపల చాలా లోటుగా ఆలోచిస్తారు. గతంలో తీసుకున్న నిర్ణయాలు, నమ్మిన వ్యక్తులు, చేసిన త్యాగాలు అన్నీ ఒక్కొక్కటిగా మనసులో తిరుగుతాయి. ముఖ్యంగా నేను నిజంగా ఏం కోరుకుంటున్నాను అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడుతుంది. ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఈ నెలలో మీరు ఇతరుల అంచనాల కోసం జీవించడం మానేసి మీ అంతరాత్మ మాట వినే దశ మొదలవుతుంది. నెల మధ్యలోకి వచ్చేసరికి మీ మీద ఉన్న నరదిష్టి ప్రభావం పూర్తిగా బలహీనపడుతుంది. ఇంతకాలం మీరు ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు రావడం, చివరి నిమిషంలో విషయం తారుమారవడం, మీ మంచితనాన్ని కూడా అనుమానించడం లాంటి పరిస్థితులు ఎందుకు జరిగాయో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. అదే సమయంలో మీ చుట్టూ ఉన్నవారి నిజమైన ముఖాలు బయటపడతాయి. నవ్వుతూ పలకరించే వాళ్లలో ఎవరు నిజంగా మీ ఎదుగుదల కోరుకుంటున్నారు, ఎవరు లోపల లోపల మీ వెలుగును తట్టుకోలేక అసూయతో మండిపోతున్నారు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇది కొంచెం బాధ కలిగించినా ఇదే మీకు అవసరమైన క్లారిటీ. ఈ నెలలో సింహరాశి వారి మీద కన్ను ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ స్థిరత్వం, మీ ఆత్మవిశ్వాసం, మీ మౌన గౌరవం కొందరికి అసహనంగా మారుతుంది. మీరు ఏమీ చెయ్యకపోయినా మీ ఉనికే కొందరికి ప్రశ్నగా మారుతుంది. కానీ ఈసారి తేడా ఏంటంటే ఆ కన్ను మిమ్మల్ని కూల్చలేదు. ఎందుకంటే మీరు లోపల నుంచి బలంగా మారిపోయారు. ఈ నెలలో మీ మాటలకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. కాబట్టి అవసరం లేని వాగ్దానాలు చేయడం, ప్రతి ఒక్కరి సమస్యను మీ భుజాల మీద వేసుకోవడం మానేస్తే మీ జీవితం చాలా సాఫీగా సాగుతుంది. పని విషయాల్లో చూస్తే ఈ నెల మీకు ఒక పరీక్షల కాలం లాంటిది. కానీ ఇవి మిమ్మల్ని ఓడించడానికి వచ్చిన పరీక్షలు కావు. మీ సామర్థ్యాన్ని మీకే గుర్తు చేయడానికి వచ్చినవి. కొందరు మీను తక్కువగా అంచనా వేస్తారు, మీ సహనాన్ని బలహీనతగా భావిస్తారు. కానీ సరైన సమయంలో మీరు ఒక్క నిర్ణయం తీసుకుంటే పరిస్థితి మొత్తం మీ వైపుకు తిరుగుతుంది. ఆర్థికంగా ఈ నెలలో పెద్ద లాభాలు కాకపోయినా ఒక స్థిరత్వం వస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి, ఎవరి దగ్గర గీత వెయ్యాలి అన్న స్పష్టత వస్తుంది. కుటుంబపరంగా చూస్తే ఈ నెలలో మాటలు తక్కువగా ఉండొచ్చు, కానీ భావాలు లోతుగా కదులుతాయి. పాత అపార్థాలు, చెప్పుకోని బాధలు ఒక్కొక్కటిగా బయటపడే అవకాశముంది. మొదట అవి గందరగోళంగా అనిపించినా చివరికి మీ మనసు తేలికపడుతుంది. ఆధ్యాత్మికంగా సింహరాశివారికి ఈ నెల ఒక రక్షణ వలయం లాంటిది. మీరు పెద్దగా పూజలు చెయ్యకపోయినా లోపల ఒక దైవబలం మిమ్మల్ని కాపాడుతున్నట్టు అనిపిస్తుంది. అనుకోని సమయంలో సహాయం రావడం, ప్రమాదాల నుంచి తప్పించుకోవడం, చెడు ఉద్దేశాలు ఉన్నవాళ్ల ప్లాన్లు మీ దగ్గరికి రాకముందే చెదిరిపోవడం, ఇవన్నీ ఈ రక్షణ శక్తికి సంకేతాలు.
ఈ నెల చివరి భాగానికి వచ్చేసరికి మీరు మీ గురించి ఒక గట్టి నిర్ణయానికి వస్తారు. ఇకపై ఎవరి కోసం ఎంతవరకు ఇవ్వాలి, ఎక్కడ ఆగాలి అన్నది స్పష్టంగా నిర్ణయించుకుంటారు. ఇదే ఈ నెల మీకు ఇచ్చే అతిపెద్ద బహుమతి. మొత్తానికి సింహరాశి వారికి ఈ జనవరి నెల బయటకు నిశ్శబ్దంగా కనిపించినా లోపల ఒక రాజు తిరిగి తన సింహాసనాన్ని గుర్తు చేసుకునే కాలం. మీరు అరవరు, మీరు పోరాడరు, కానీ మీ మౌనమే మీ బలమవుతుంది, మీ స్థిరత్వమే మీ విజయమవుతుంది. ఇదే ఈ గంభీరమైన జాతక ఫలితంలో దాగి ఉన్న అసలు సత్యం.
కాలంలా కనిపించినా లోపల మాత్రం దైవిక నియంత్రణలో నడిచే ఒక గొప్ప మార్పు దశగా మారుతుంది. ఇది ఒక్కరోజులో జరిగే అద్భుతం కాదు, కానీ మీ జీవితాన్ని నెమ్మదిగా శుద్ధి చేస్తూ, అవసరం లేని భారాలను తొలగిస్తూ, మీకు చెందాల్సిన గౌరవాన్ని తిరిగి ఇచ్చే పవిత్ర కాలం. ఈ నెల ప్రారంభం నుంచే మీలో ఒక అంతర్గత అలజడి ఉంటుంది. అది భయం కాదు, అది కూడా గందరగోళం కాదు. అది మీ ఆత్మ మేల్కొనే ముందు వచ్చే మౌనం. ఇంతకాలం మీరు నమ్మినవారు, మీరు ఆధారపడ్డ బంధాలు, మీరు సహించుకుంటూ వచ్చిన మాటలు అన్నీ ఒక్కొక్కటిగా మీ మనస్సు ముందుకు వస్తాయి. ముఖ్యంగా నేను నిజంగా సరైన చోట నా శక్తిని పెట్టానా అనే ప్రశ్న మీలో తిరుగుతుంది. ఇదే ఈ నెల అసలు ఆరంభం. ఈ జనవరిలో సింహరాశివారి మీదున్న నరదృష్టి ప్రభావం క్రమంగా తగ్గిపోతుంది. గతంలో ఏ పని మొదలుపెట్టినా ఎందుకో చివరి క్షణంలో అడ్డంకులు రావడం, మీ మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకోవడం, మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల వాళ్లలో అసూయ పెరగడం, ఇవన్నీ ఒక దృష్టి ప్రభావం వల్ల జరిగినవే. కాని ఇప్పుడు ఆ దృష్టి బలహీనపడుతోంది. ఎందుకంటే మీ మీద దైవ రక్షణ మొదలైంది. ఈ నెలలో మీ మీద కన్ను పెట్టిన వాళ్లు ఎక్కువగా మీకు దగ్గరలోనే ఉంటారు. మీతో నవ్వుతూ మాట్లాడేవాళ్లలోనే ఎవరో ఒకరు లోపల లోపల మీ వెలుగును తట్టుకోలేక మౌనంగా వ్యతిరేకత పెంచుకుంటారు. కాని ఈసారి వారి ఉద్దేశాలు మీను తాకలేవు. ఎందుకంటే మీరు లోపల నుంచి బలంగా మారుతున్నారు. ఈ నెలలో మీ మాటలకొక పవిత్రమైన బరువు ఉంటుంది. మీరు మాట్లాడితే అది నెరవేరే శక్తి ఉంటుంది. కాబట్టి అవసరం లేని మాటలు, అనవసరమైన హామీలు, ప్రతి ఒక్కర్నీ సంతోషపెట్టాలనే ప్రయత్నం మానేస్తే మీకు మహాలాభం. పని ప్రదేశంలో మీను పరీక్షించే పరిస్థితులు వస్తాయి. మీ సహనాన్ని బలహీనతగా భావించేవారు ఉంటారు. కాని సరైన సమయంలో మీరు ఒక్క నిర్ణయం తీసుకుంటే పరిస్థితి మొత్తం మీ వైపుకు తిరుగుతుంది. కుటుంబపరంగా చూస్తే ఈ నెలలో పాత అపార్థాలు బయటపడతాయి. మొదట అవి బాధ కలిగించినా చివరికి మీ మనస్సు తేలికపడుతుంది. ఆధ్యాత్మికంగా ఈ నెల సింహరాశి వారికి ఒక రక్షణ కవచం లాంటిది. మీరు పెద్దగా చూపించకపోయినా లోపల ఒక దైవబలం మిమ్మల్ని నడిపిస్తుంటుంది.
ఇదే ఈ నెల మొదటి భాగంలో కనిపించే గంభీర. ఈ జనవరి నెల రెండవ భాగంలోకి వచ్చేసరికి సింహరాశివారి జీవితంలో ఒక పవిత్ర స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంతకాలం లోపల ఉన్న భారం తగ్గిపోతుంది. మనస్సు నెమ్మదిగా ప్రశాంతత వైపు అడుగులు వేస్తుంది. ముఖ్యంగా మీరు ఇకపై ఎవరి మాటలకు కదలాలో, ఎవరి మాటలను వదిలేయాలో స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇదే ఈ నెల మీకిచ్చే గొప్ప వరం. ఈ సమయంలో మీ మీద ఉన్న కన్ను పూర్తిగా పనిచెయ్యని స్థితికి చేరుతుంది. ఎందుకంటే మీరు దైవస్మరణతో కూడిన మార్గంలోకి ప్రవేశిస్తారు. రోజూ ఉదయం లేదా రాత్రి ఒక్కసారి అయినా భక్తితో ఈ శ్లోకాన్ని మనస్సులో జపిస్తే మీ జీవితంలో అద్భుతమైన రక్షణ ఏర్పడుతుంది. ఓం నమః శివాయ శాంతాయ సర్వక్లేశ నివారిణి సింహరాశి జనరక్షార్థం శివశక్తి ప్రసీదతాం. ఈ శ్లోకం జపించే సమయంలో మీ మనస్సులో భయం ఉండదు, అసూయ ఉండదు, ప్రతీకారం ఉండదు. కేవలం మీ జీవితం సక్రమంగా నడవాలన్న శుద్ధమైన కోరిక మాత్రమే ఉండాలి. అలా చేసినప్పుడు మీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా కరిగిపోతుంది. ఈ నెల చివరికి వచ్చేసరికి మీరు మీ జీవితంలో ఒక గట్టి నిర్ణయం తీసుకుంటారు. ఇకపై ఎవరికోసం ఎంతవరకు ఇవ్వాలి, ఎక్కడ గీత వెయ్యాలి అన్నది మీకు మీరే నిర్ణయించుకుంటారు. ఇదే సింహరాశి వారికి ఈ జనవరి ఇచ్చే మహాబహుమతి. మీరు ఇకపై శబ్దం చెయ్యరు, కానీ మీ ఉనికే మాట్లాడుతుంది. మీ స్థిరత్వమే మీ శక్తిగా మారుతుంది. మీ మౌనమే మీ విజయంగా నిలుస్తుంది. ఈ మార్పుని చూసి కొందరు ఆశ్చర్యపడతారు, కొందరు లోపల మండిపోతారు. కాని చివరికి దైవం మీ వెంటే ఉంటుంది. అందుకే సింహరాశి వారికి ఈ జనవరి నెల ఒక భక్తితో కూడిన పునర్జన్మ లాంటిది. ఒక రాజు తన అసలు సింహాసనాన్ని తిరిగి గుర్తు చేసుకునే పవిత్రకాలం. భక్తితో లైక్ చేయండి. మీ జీవితంలో వెలుగు రావాలని కోరుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ దైవిక సందేశం మరెందరికో చేరేలా షేర్ చేయండి. మీ జీవితంలో శుభశక్తి ఎప్పుడూ మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.